తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
Welcome to SumanTV. నేను మీ సుమంటి వినాగ్. చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు రంగరాజన్ గారిపై జరిగినటువంటి దాడి, వీరరాఘవ అనేటువంటి పర్సన్ దాడి చేయడం జరిగింది. అయితే పోలీసులు కొన్ని విషయాలను బయటికి వెలుగులోకి తీసుకురావడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి అనేది ఈరోజు మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ అలగర్ రవీంద్రనాథ్ గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి నాగరాజు గారు.
సార్, అసలు ఏం జరిగింది? ఎంటైర్ ఇన్సిడెంట్ మీద కనుక మనం చూస్తే పోలీసులు సేకరించినటువంటి ప్రధాన ఇన్ఫర్మేషన్ ఏ విధంగా ఉందంటారు? అసలు రిమాండ్ రిపోర్ట్లో అసలు ఏముంది?
చిలుకూరు బాలాజీ టెంపుల్ రంగరాజన్ గారిపై ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు దాడి జరిగిన తర్వాత వీరరాఘవరెడ్డి అని ఎవరైతే అక్కడ ఆ వీడియోలో మనం చూసామో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత అతనితో పాటు మరొక ఐదుగురిని కూడా అరెస్ట్ చేశారు. ఈ ఐదుగురిని ఐదుగురితో పాటు రాఘవరెడ్డి గారిని అరెస్ట్ చేసి అరెస్ట్ దాన్ని పోలీస్ స్టేషన్ పంపించారు, రిమాండ్లో తీసుకున్నారు. రిమాండ్ రిపోర్ట్ అనేది మన చేతికి రావడం జరిగింది. రిమాండ్ రిపోర్ట్లో కొన్ని విస్తుపోయే నిజాలైతే వీరరాఘవరెడ్డి గారి గురించి మనకు తెలిసింది. ఇంతకుముందు ఒక వీడియోలో మనం చేసాం, ఈ వీరరాఘవరెడ్డి ఎవరు, ఈయన యొక్క పరిచయం ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారని ఒక వీడియో తీసుకోవడం జరిగింది. అయితే రిమాండ్ రిపోర్ట్లో అంతకు మించి కొన్ని విస్తుపోయే నిజాలని చెప్పవచ్చు. అంటే ప్రధానంగా ఇతని యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, దేవాలయాలు అంటే హిందూ దేవాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా, అంటే ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి అర్చకులను కలవడం, కలిసిన తర్వాత తమ ఏదైతే రామరాజ్యం అన్నటువంటి ఏదైతే ట్రస్ట్ ఏర్పాటు చేసి ఒక కోసలేంద్ర ట్రస్ట్ని ఏర్పాటు చేశారో ఆ ట్రస్ట్కి సంబంధించి రామరాజ్యం అన్నటువంటి ఒక రామరాజ్య సేన ఏర్పాటు చేసి దానికి కావాల్సినటువంటి ఆ సంస్థకు కావాల్సిన నిధుల్ని సమకూర్చాలి, అంతేకాకుండా కొంతమంది సైనికులను కూడా అప్పగించాలి అని ఇతని యొక్క ప్రధాన ఉద్దేశంగా పోలీసుల రిమాండ్ రిపోర్టు తెలియపరచడం జరిగింది. అయితే ఇంకా ఇంతకు మించి వివరాలు ఎలా ఉన్నాయంటే, ఇతను మణికొండ దగ్గర ఉన్నటువంటి పంచవటి కాలనీలో ఇతను ఉండేవాడని చెప్పి, అదేవిధంగా ఈ పంచవటి కాలనీ దగ్గర ఉన్నటువంటి ఆ దగ్గర ఆర్ఎస్ఎస్ సంస్కృతి ఒక భవనం ఉంది, అక్కడ టెన్ మంత్స్ బ్యాక్ అక్కడ ఒక రాఘవేంద్ర అన్నటువంటి ఒక పర్సన్ కూడా ఇతను కలిశాడు. కలిసిన తర్వాత పర్టికులర్గా మన రాజ్యాంగంలో ఉన్నటువంటి article twenty five and article twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty ప్రధానంగా ఈ మత స్వేచ్ఛ హక్కును సంబంధించి ఆర్టికల్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి థర్టీ వరకు ఏదైతే ఉందో ఇది మన యొక్క డెవలప్మెంట్కి, అంటే మనం ఏదైతే ఆశిస్తున్నామో రామరాజ్య స్థాపన అనేది చెప్తున్నామో దానికి ఈ యొక్క ఆర్టికల్స్ చాలా దీనిగా ఉన్నాయి కాబట్టి వీటిని సవరించే దిశగా మనం ప్రయత్నాలు చేద్దామని అతను ఇతను కలిసి టెన్ మంత్స్ బ్యాక్ రంగరాజన్ గారిని ఒకసారి కలవడం కూడా జరిగింది. అప్పుడు తమ సంస్థ యొక్క ఉద్దేశాలను పూర్తిగా రంగరాజన్ గారిని వివరించినప్పుడు ఆయన దీన్ని పూర్తిగా కొట్టిపడేశారు. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఉండే ఉండేటప్పుడు ఇటువంటి భావజాలం అన్నది, అంటే ఇటువంటి రాడికల్ భావజాలం, ఇటువంటి పేట్రియటిక్ భావజాలం అన్నది కరెక్ట్ కాదని చెప్పి ఆయన ఆ రోజు దీన్ని ఖండించడం జరిగింది. అయినప్పటికీ కూడా అప్పటి నుంచి కక్ష కట్టారు రంగరాజన్ గారి మీద. అంటే ఈ తర్వాత వీళ్ళు ఏం చేశారంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉండే కొన్ని దేవాలయాల్ని కలవడం జరిగింది. The last time అంటే డిసెంబర్ మంత్ జనవరి మధ్యలో వీళ్ళు ఒకసారి ఏం చేశారంటే ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా దగ్గర నుండి పెనుగొండ అనే ప్రాంతంలో ఉన్న ఉన్నటువంటి వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయంలో వీళ్ళందరూ కూడా ఒక సమావేశం కూడా నిర్వహించారు ఒకసారి.
నిర్వహించి అక్కడి నుంచి ఏం చేశారంటే కొన్ని టెంపుల్స్ని కూడా వీళ్ళు కలవడం కూడా జరిగింది. ఆ కొంతమంది వీళ్ళని యాక్సెప్టెన్స్ ఇచ్చారంటే బలవంతంగా పెట్టో లేకపోతే భయాన్ని కలిగించో ఒక రకంగా ఈ రామరాజ్య స్థాపన కలిగిస్తున్నాం. చట్టంలో ఉన్నటువంటి ఒక నాలుగైదు సెక్షన్స్ వీళ్ళు తీసుకొని ముఖ్యంగా ఎంత ప్రమాదకరంగా ఉందంటే అతని యొక్క భావజాలాన్ని మనం పరిశీలించినట్టయితే నాగరాజు గారు, ముఖ్యంగా రాజ్యాంగం యొక్క స్వరూపాన్నే డిస్టర్బ్ చేసే విధంగా, అంటే న్యాయమూర్తుల్ని న్యాయ వ్యవస్థల్ని కూడా పూర్తిగా మనం వాళ్ళు అరెస్ట్ చేసే అధికారం కూడా మనకు ఉంది. అంటే ఆయన సెక్షన్ ఫార్టీ గురించి మాట్లాడతారు. అంటే ఎలా ఉంటుందంటే ఎక్కడైనా దుమ్మి జరిగేటప్పుడు ఆ ఆ సమయంలో అక్కడ పోలీసులు ఎవరైనా లేకపోతే మనం ఇమీడియట్గా వాళ్ళని మనం కస్టడీలో తీసుకోవచ్చు. తీసుకొని విత్ ఇన్ సిక్స్ అవర్స్ దగ్గర నుండి పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేయాలి. కానీ ఇదే అని ఎలా అర్థం చేసుకుంటున్నారంటే ప్రభుత్వ అధినేతలు కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, ఎవరినైనా సరే ఒక సామాన్య వ్యక్తిగా నాకు రైట్ ఉంది, నేను యాజ్ ఏ సిటిజన్గా ఎవరినైనా నేను కస్టడీలో తీసుకునే హక్కు మనకుందని చెప్పి దాన్ని కాస్త మసిబూసి మారడికాయ చేసినట్టుగా ఈయన దాన్ని మిస్యూజ్ చేసి దాన్ని తెలిసినట్టు నాలుగు సెక్షన్లు ప్రతి ఒక్కరి దగ్గర మాట్లాడుతూ కూడా కొంత భయభ్రాంతులను గురి చేసి, అదే క్రమంలో భాగంగా వీళ్ళు ఏం చేశారంటే మొన్న జనవరి ఇరవై నాలుగు ప్రాంతాల్లో ఈయన తణుకు ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ తన రామరాజ్యం ఏదైతే సేన ఉందో వెబ్సైట్ ద్వారా కొంతమందిని రిక్రూట్ చే రిక్రూట్ చేసుకోవడం కూడా జరిగింది. ఆయన రిక్రూట్ ద్వారా ప్రకటన చేసినప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఆ రిక్రూట్మెంట్లో ఈయన పార్టిసిపేట్ చేశారు. ఈ వెబ్సైట్ను కూడా శ్యామ్ అని చెప్పి ఒక యూపీలో ఉన్నటువంటి ఒక పర్సన్ ఈ ఎంటైర్ వెబ్సైట్ను కూడా డిజైన్ చేసినట్టు పోలీసుల యొక్క రిమాండ్ రిపోర్ట్లో కూడా మెన్షన్ చేశారు. ఆయన్ని కూడా దీనికి సంబంధించి తీసుకున్నారు. ఎవరైతే వెబ్సైట్ డిజైన్ చేసినటువంటి శ్యామ్ను కూడా రిమాండ్ రిపోర్ట్లో తీసుకున్నారు. ఈ మొత్తం ఎపిసోడ్లో ఏం జరిగిందంటే ఆయన అక్కడ తణుకులో ఈయన అక్కడికి వెళ్ళడం, తణుకులో ఎవరెవరైతే రిక్రూట్ చేసుకున్నారో ఈ ట్వంటీ మెంబర్స్ని కూడా వీళ్ళందరినీ ఒక ట్రైనింగ్ క్యాంప్, ఒక మాస్ క్యాంపెయినింగ్, అంటే అందులో వాళ్ళ చేత ఒక ప్రతిజ్ఞ కూడా చేయించాడు. ఎలా అంటే ఎవరైనా సరే రామరాజ్య స్థాపనకి మనం మనం ముందుకెళ్ళాలి, దీనిలో వీలైతే మన ప్రాణాన్ని అర్పించాలి, లేదా తేడా వస్తే అవతల వారినైనా సరే మనం పూర్తిగా సమూలంగా నాశనం చేయొచ్చు అని వాళ్ళ చేత ప్రతిజ్ఞ ఏర్పాటు చేసి వీళ్ళందరికీ ఒక యూనిఫామ్ డ్రెస్ కోడ్, ఒక బ్లాక్ అండ్ బ్లాక్ ఒక డ్రెస్ కోడ్ ఏర్పాటు చేసి వీళ్ళందరితో కలిసిన ప్రతి ఒక్కరికి ఒక టూ థౌజండ్ రూపీస్ ఏర్పాటు చేసి అక్కడ నుంచి ఈయన ఆ ఐడియాలజీ తోటి ఒక అంటే కాన్స్టిట్యూషన్ దెబ్బతీసే ఐడియాలజీ తోటి వీళ్ళందరూ కలిసి ఫిబ్రవరి ఏడో తారీఖు ఉదయం ఇక్కడ రంగరాజన్ గారిని ఆ టెంపుల్కి వెళ్ళి కలవడం జరిగింది. ఇందులో ఎవరెవరినైతే అరెస్ట్ చేసిన వాళ్ళ పేర్లు కూడా నేను మీతో చెప్పే ప్రయత్నం చేస్తాను నాగరాజు గారు. ముఖ్యంగా వీరరాఘవరెడ్డి గారితో పాటు నాగనవల్లి సాయన్న, ఈ ఇతను నిజామాబాద్ దగ్గర నుండి ఒక మెడికల్ షాప్ ఇస్తుంది, నిజామాబాద్ దగ్గర ఉన్న బోధన. ఇది కాకుండా భూక్యా గోపాలరావు, ఈయన ఖమ్మం జిల్లా తల్లాడ మండలం దగ్గర ఉన్నట్టు వెంకట్రాముల తండా దగ్గర ఈయన నివాసి. అలాగే భూక్యా సీను, ఈయన కూడా ఖమ్మం జిల్లా తల్లాడ మండలం దగ్గర అంజనాపురం వాస్తవ్యుడైన. అలాగే అంకోలు శిరీష, ఈమె కూడా ఖమ్మం జిల్లా తల్లాడ మండలం అంజనాపురం దగ్గర ఆమె. అలాగే బానోతు బేబీ రాణి, ఈమె కూడా ఖమ్మం జిల్లా తల్లాడ మండలం దగ్గర నుండి నరయాంజర్ అన్నటువంటి ఆ గ్రామ తండాకు చెందినటువంటి వ్యక్తి. ఈ మొత్తం ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళతో పాటు కొంతమంది ఇంకా పోలీసులు దొరకలేదు, వాళ్ళ పేర్లు కూడా రిలీజ్ చేశారు పోలీసులు. అంకుల్ పవార్, రాజ్యలక్ష్మి, జనపాల గోపాలరావు అండ్ వెంకటేశ్వర్లు, దేవిరెడ్డి వీరబాబు, మూర్తి, రమణ, శివ, లక్ష్మణ్, జగదీష్, రమాదేవి, మూగాంబిక, శివయ్య, తాతబాబు, గురుప్రసాద్, వీళ్ళందరూ కూడా ఇంకా అరెస్ట్ చేయడానికి వీళ్ళందరూ కూడా దొరకలేదు.
వీళ్ళ ప్రధాన ఉద్దేశం ఏంటి సార్ అసలు?
వీళ్ళ ప్రధాన ఉద్దేశం ఏంటంటే వీళ్ళ యొక్క రామరాజ్యం అంటే మేమందరం కూడా ఇక్ష్వాకు గోత్రికులు ఎవరెవరు ఉన్నారు, అదొక వీలైతే ఎపిసోడ్ చేద్దాం. అసలు గోత్రం అంటే ఏంటి, ఏ ఏ గోత్రికులు ఎవరు, ఇక్ష్వాకు గోత్రికులు ఎవరు, భారతదాస గోత్రికులు ఎవరు, అసలు ఈ గోత్రం అనేది ఎలా వచ్చింది అని ఆయన ఒక ఐడియాలజీ క్రియేట్ చేసుకున్నారు. మే ఈ భారతదేశం అంతా కూడా రామరాజ్యమే, ఈ భారతదేశం అంతా కూడా ఇక్ష్వాకు గోత్రికులే, మనువు నుంచి వీళ్ళందరూ కూడా జన్మించారు. సో ఇక్ష్వాకు గోత్రికులు అంటే క్షత్రియ పౌరుషం కలిగిన వాళ్ళు, మేమందరం కూడా కరసైనికులుగా పనిచేస్తాము అని చెప్తూ ఒక ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసి, హిందూ మతం అనే ముసుగు ద్వారా ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసి ఒక రాడికల్ ఐడియాలజీ తోటి ఈయన కంప్లీట్గా చేశారు. ఈయన పిలిచిన పిలుపు మేరకు వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. నేను ఈ వీడియో ద్వారా చెప్తుంది ఒకటే, ఇటువంటి మతం అనే ముసుగు ద్వారా ఇటువంటి ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా, రాజ్యాంగానికి విరుద్ధంగా ఎవరు ఇటువంటి పిలుపునిచ్చినా దయచేసి యూత్ ముఖ్యంగా చెప్తున్నాను నాగరాజు గారు, ఎవరు కూడా పార్టిసిపేట్ చేయొద్దు. రాబోయినటువంటి లీగల్ కాన్సిక్వెన్స్ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రతిదీ మనకు హక్కు ఉంది, మనకు హక్కు ఉంది, మనకు బాధ్యతలు కూడా ఉన్నాయి. ఈ రెండు మర్చిపోయి చట్టాన్ని నేను చేతిలో తీసుకుంటా, రాజ్యాంగాన్ని నేను తీసు చేతిలో తీసుకుంటా, నేను అన్నదే ఇక్కడ మాట చెల్లుబడాలంటే ఇది డిక్టేటర్షిప్ కాదు, ఇది రాజ్యాంగం, ఇది ఒక రాజరిక వ్యవస్థ కాదు. మనందరం కూడా ప్రజాస్వామ్యబద్ధంలో ఒక కాన్స్టిట్యూషన్ అండర్లో వర్క్ చేస్తున్నాం కాబట్టి అది గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆ కాసేపు మనం ఏదో ఒక ఐడియాలజీ, కాసేపు మనల్ని ఏదో అక్కడ ప్రభావితం చేస్తారు వాళ్ళ మాటల ద్వారా, వాళ్ళ చేష్టల ద్వారా, ఆ దానికి ఇన్స్పైర్ అయిపోయి మనం చేయగలిగితే ఇప్పుడు ఈరోజు ఈ పాతిక మంది బంగారు భవిష్యత్తు కూడా పూర్తిగా నాశనం అయిపోయినట్టే. ఎందుకంటే వీళ్ళందరూ ఎవరి లైఫ్లో వాళ్ళు డీల్ చేస్తున్నారు, వాళ్ళకంటూ ప్రత్యేకంగా వాళ్ళ ఫ్యామిలీస్, వాళ్ళ బంధువులు, వాళ్ళ కుటుంబాలు ఉంటాయి. వాటన్నిటిని విడిచిపెట్టి ఈరోజు ఈ యొక్క చండాలు చేసే ఒక ఏకైక పనికి ఇంతమంది సహాయ సహకారాలు అందించడం వల్ల ఈ మొత్తం వీళ్ళందరూ కూడా దాంట్లో కూడా వాళ్ళ జీవితాల్ని పణంగా పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. సో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ సోషల్ మీడియాలో ముఖ్యంగా ఇటువంటి వెబ్సైట్ ద్వారా, అది ఏ మతమైనా కావచ్చు, ఏ సంస్థలైనా కావచ్చు, ఇటువంటి ఒక ఐడియాలజీగానే మనం కాస్త ఇన్స్పైర్ అయితే భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వస్తుంది. సో వీళ్ళందరినీ కలిసి కొన్ని సెక్షన్స్ మీద పెట్టడం జరిగింది. ఆ సెక్షన్స్ కూడా నేను చెప్తున్నాను నాగరాజు గారు. రిమాండ్ రిపోర్ట్లో వాళ్ళు మెన్షన్ చేసిన సెక్షన్స్ ఏంటంటే one eighty nine oblique two బిఎన్ఎస్లు ఇవన్నీ కూడా one eighty nine oblique two, three thirty three, one one five oblique two, three fifty two, three fifty one oblique three, three nought eight five, one zero nine, అదేవిధంగా వన్ నైంటీ బిఎన్ఎస్. ఈ సెక్షన్స్ ద్వారా వీళ్ళందరినీ కూడా పెట్టడం జరిగింది. ఈ సెక్షన్స్ ప్రధానంగా ఏం చెప్తాయంటే అటాక్ చేయడం, అదేవిధంగా రాజ్యాంగాన్ని చేతిలో తీసుకోవడం, అటెంప్ట్ టు మర్డర్ వస్తాయి ఇవన్నీ కూడా, అదేవిధంగా ప్రై అవతల వారి యొక్క ప్రైవేట్ స్థలాల్లోకి అనుమతి లేకుండా ప్రవేశించడం, ఇటువంటివన్నీ కూడా ఈ సెక్షన్స్ కింద వస్తాయి. ఇందులో ప్రధానంగా త్రీ థర్టీ త్రీ అలాగే త్రీ not eight ఇది పూర్తిగా ఏడు సంవత్సరాలకు పైబడినటువంటి సెక్షన్లు కాబట్టి వీలైతే చాలా సంవత్సరాల పాటు ఇవన్నీ నిజ నిరూపణ అయితే ఖచ్చితంగా వీళ్ళు భారీ మూల్యం చెల్లించుకుంటారు. వీరరాఘవరెడ్డి గారితో ఉన్నటువంటి ఏదైతే కొంతమంది వెబ్సైట్లు కూడా మీడియాలో వచ్చి మాట్లాడుతున్నారు. అయితే అతని యొక్క ఇంతకు ముందు ఎవరెవరిని బెదిరించాడు, ఇంతకు ముందు ఏమేమి చేశాడనే విషయం మీద కూడా పూర్తిగా కౌపి లాగుతున్నారు. ఫిబ్రవరి ఏడో తారీఖు ఉదయం ఏడు గంటలకు వెళ్ళిన తర్వాత ముందుగా దేవాలయానికి వెళ్ళి దేవాలయం దగ్గర ఉన్నటువంటి అక్కడ ఉన్న అర్చకులతో మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఇంటి వెనకాల అంటే టెంపుల్ వెనకాల ఉన్నటువంటి ఆ క్వార్టర్స్ ఏదైతే వాళ్ళకు ఉన్నటువంటి రంగరాజన్ గారి ఇంటిలోకి వెళ్ళారు. ఇంటికి వెళ్ళేసరికల్లా ముందు మామూలుగా మాట్లాడారు. అయితే అప్పటికే ముఖ పరిచయం ఉన్నటువంటి వ్యక్తి అవడం వల్ల ఇమీడియట్గా ఫోర్స్గా ముందుకెళ్లారు. వెళ్ళి వెళ్ళడంతో ఇమీడియట్గా ఆయన ముఖం మీద దెబ్బ కొట్టారు. పిడిగుద్దులు కూడా గట్టిగా కొట్టి ఆయన ఒక స్థలంలో కూర్చోబెట్టారని చెప్పి రంగరాజన్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్లో కూడా ఈ రిమాండ్ రిపోర్ట్లో ఆయన యొక్క వెర్షన్ కూడా పూర్తిగా అందరూ కూడా మెన్షన్ చేశారు. సో అక్కడ కూర్చోబెట్టి బలవంతంగా మేము ఏదైతే రామరాజ్య స్థాపన చేస్తున్నామో దీన్ని ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయాలి, ఇక్కడికి ఎవరెవరైతే వస్తున్నారో భక్తులందరి యొక్క గోత్రనామాలు తీసుకోండి, ఇలా కేవలం ప్రదక్షిణలు ఒక్కటే కాకుండా ప్రతి ఒక్కరు గోత్రనామాలు తీసుకోవాలి, ఆ గోత్రనామాల్లో కూడా ఇక్ష్వాకు గోత్రికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్టు మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి. ఇంతేకాకుండా దేవాలయానికి సంబంధించి ఒక కరసేవకుని కూడా తయారు చేసి ఒక సైనికుని తయారు చేసిన బాధ్యత కూడా మీ మీద ఉంది. ఇంతే కాకుండా వైశ్యులు ఎవరైతే వస్తున్నారంటే ముఖ్యంగా ఈ వైశ్య కమ్యూనిటీస్ కొంతమంది వస్తారు, వాళ్ళు పూర్తిగా ఈ దేవాలయానికి కావాల్సిన ఇన్కమ్ని జనరేట్ చేసే వ్యక్తులు కాబట్టి వాళ్ళని కూడా పూర్తిగా లిస్ట్ అవుట్ చేసి వాళ్ళని ఇస్తే మాకు ఇన్కమ్ కూడా జనరేట్ చేసి మా యొక్క రామరాజ్య స్థాపన కోసం మీరు పూర్తిగా పనిచేయాలి. రామరాజ్య స్థాపనే ప్రధానంగా అనేటువంటి ఒక ట్యాగ్ లైన్ పెట్టుకున్నాడు. రామరాజ్య స్థాపన ఒక ట్యాగ్ లైన్ వేసి ఒక హిందుత్వ ముసుగులో ఆయన చేసిన రాడికల్ ఇష్యూ ఏదైతే ఉందో ఇది జరుగుతున్న ప్రజాస్వామ్యానికి పూర్తిగా వ్యతిరేకమని రిమాండ్ రిపోర్ట్లో పూర్తిగా మెన్షన్ చేయడం జరిగింది. నాగరాజు గారు,
చూద్దామండి ఫర్దర్గా అసలు వీటికి సంబంధించినటువంటి కీలక అప్డేట్స్ ఏ విధంగా ఉంటాయి అనేది. బట్ ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్స్ ప్రకారం కనుక మనం చూస్తే రకరకాల స్పెక్యులేషన్స్కి వీటికిదా నాంది అనేటువంటి విషయం మాత్రం అర్థమవుతుంది. సో ఫర్దర్గా ఏ విధంగా ఉంటుందనేది చూడాలి. Anyways, thank you so much Alagari Ravindranath garu.
thank you so much Nagaraj garu.